వందే భారత్ రైలు ఒక్కసారైనా ఎక్కాలని మనకు అనిపిస్తుంది. కానీ ఇప్పటివరకు ఆ ట్రైన్ జర్నీ చేయని వాళ్లు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారి కోసమే ఇది. తక్కువ ధరకే వందేభారత్ రైలు ఎక్కొచ్చు. అదెలాగో తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాలకు మరో రెండు వందేభారత్ రైళ్లు వచ్చేశాయి. ఇప్పటికే సికింద్రాబాద్, విశాఖపట్టణం, సికింద్రాబాద్, తిరుపతి, కాచిగూడ, బెంగళూరు మధ్య మూడు రైళ్లు నడుస్తుండగా తాజాగా ఇంకో రెండు రైళ్లు పట్టాలపై పరుగులు పెడుతున్నాయి. సికింద్రాబాద్, విశాఖపట్టణం మార్గంలో ఇంకో వందేభారత్ను ప్రారంభించారు. విశాఖపట్టణం నుంచి భువనేశ్వర్ వరకు కూడా వందే భారత్ రైలు ప్రారంభమైంది. ఈ రెండింటితో కలిపి తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఐదు వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో వందేభారత్ రైలు ఎక్కనివారు చాలామంది ఉన్నారు. కనీసం ఒక్కసారైనా ఎక్కితే బాగుండని అనుకుంటుంటారు. అలాంటి వారికి అద్భుతమైన అవకాశం ఒకటి ఉంది. ఇటీవల ప్రారంభమైన విశాఖపట్టణం, భువనేశ్వర్ వందేభారత్ రైలు ఇరవై వేల ఎనిమిది వందల నలభై రెండు లో తక్కువ ధరకే ప్రయాణించవచ్చు. వందేభారత్ రైలు విశాఖ నుంచి బయలుదేరి విజయనగరం, శ్రీకాకుళం రోడ్, పలాస, ఇచ్చాపురం, బ్రహ్మాపూర్, బలుగాన్, ఖుర్దారోడ్ మీదుగా భువనేశ్వర్ చేరుకుంటుంది. ఈ మార్గంలో మీరు పలాస నుంచి ఇచ్చాపురం వరకు మూడు వందల ఎనభైకే ప్రయాణించవచ్చు. కనీసం ఒక్కసారైనా వందేభారత్ రైలు ఎక్కాలనుకునేవారు ఇలా ట్రై చేయొచ్చు. పలాస నుంచి ఇచ్చాపురం జర్నీకి ఇరవై ఎనిమిది నిమిషాలు సమయం పడుతుంది. అంటే మూడు వందల ఎనభై రూపాయలు చెల్లించి అరగంట పాటు మీరు వందేభారత్ రైలు ప్రయాణాన్ని ఆస్వాదించవచ్చున్నమాట. అరగంట జర్నీకి మూడు వందల ఎనభై రూపాయలంటే చాలా ఎక్కువని మనకు అనిపిస్తుంది. ప్రస్తుతం మనదేశంలో హైస్పీడ్ రైలు ఇదే. అందులోనూ అధునాతన సౌకర్యాలున్నాయి. రైలు లోపలి భాగం ఫ్లైట్ను తలపిస్తుంది. అందువల్ల ఇలాంటి జర్నీని ఒక్కసారైనా చేయాలని ఎంతోమంది అనుకుంటారు. అలాంటివారు సరదాగా అలా వెళ్లి రావచ్చు. అలాంటివారు తక్కువ దూరం వందే భారత్ రైలులో ప్రయాణించి ఆ ప్రయాణ అనుభూతిని ఆస్వాదించవచ్చు. రాబోయే రోజుల్లో వందే భారత్ స్లీపర్ ట్రైన్స్ కూడా రాబోతున్నాయి. సుదూర ప్రాంతాలకు ఈ రైళ్లను నడుపున్నారు. వీటితో పోల్చితే అందులో టికెట్ రేట్లు ఇంకా ఎక్కువగా.